ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ పట్టణంలో టిడ్కో ఇంటి గృహ నిర్మాణాలకు ఇచ్చిన స్థలాలలో దివ్యాంగులకు ఇంటి స్థలాలను మంజూరు చేసి వికలాంగుల కాలనీ ఏర్పాటు చేయాలని సిపిఐ జిల్లా నాయకులు గాలిచంద్ర అన్నారు. బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని మడకలవారిపల్లి గ్రామ పంచాయతీ పొలంలో ఉన్న విభిన్న ప్రతిభావంతులు పెద్ద ఎత్తున ఇంటి స్థలాల కోసం భూ పోరాటం చేశారు. ఈ సందర్భంగా జిల్లా నాయకులు మాట్లాడుతూ వికలాంగుల కాలనీ ఇంటి స్థలాల కోసం రెవెన్యూ అధికారుల చుట్టూ ప్రదర్శనలు చేసినా కూడా ఇంతవరకు చొరవ చూపకపోవడం దారుణమన్నారు. తక్షణం రెవెన్యూ అధికారులు స్పందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి వీరశేఖర్, పడిగ వెంకటరమణ, బాలు, కేవీ రమణ, వికలాంగుల నాయకులు తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 Kadapa జిల్లా staff reporter M Ramachandraiah, reporter J Guraiah.
అట్టే కాకు, ఏదో ఒక మాట తెచ్చి అర్థం చెబుతూ.
ఎవరితో ఎండ ఎక్కువ ఉండేలే స్వామి.
నాయకుడు రావాలి.
మళ్ళీ
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
ఇవ్వాలి అర్హులైన వికలాంగులందరికీ ఇంటి స్థలాలు ఏర్పాటు చేయాలి. వికలాంగులకు కాలనీని ఏర్పాటు చేయాలి. వికలాంగుల కాలనీని ఏర్పాటు చేయాలి. వికలాంగుల కాలనీని బద్వేలు నడిబొడ్డులో వికలాంగుల కాలనీని, బద్వేలులో వికలాంగుల కాలనీని.
సోదరి సోదరులందరూ కూడా బద్వేలు పట్టణంలో ప్రత్యేకంగా సంవత్సరాల తరబడి చదువుకున్నటువంటి నిరుద్యోగులుగా ఏం పని లేక కుటుంబ సభ్యులతో ఈసడింపులుగా మాట్లాడించుకుంటూ ఎటు పాలుపోనటువంటి పరిస్థితుల్లో బ్రతుకు జీవుడా
అని జీవించేటువంటి వికలాంగుల సోదరులందరూ కూడా బద్వేలు పట్టణంలో ఉన్నటువంటి దాదాపు 2000 మంది ఇళ్ల స్థలాలు కావాలని చెప్పి అనేక దఫాలుగా సంవత్సరాల తరబడి రెవెన్యూ అధికారుల చుట్టూ తిరిగి దరఖాస్తులు చేసుకున్నప్పటికీ ఈరోజు అతి గతి లేనటువంటి పరిస్థితి. ఈరోజు అధికారులు వచ్చిన తర్వాత 90 డేస్ స్కీమ్ కింద, అంటే మీరు అప్లై చేసిన 90 రోజుల్లో జగనన్న కాలనీలో మీకు ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి మభ్యపెట్టి మాయపేసేటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. దాదాపు 250, 300 దరఖాస్తులు కూడా ఇప్పటికే సచివాలయాల్లో దరఖాస్తు చేసుకుని అప్లై చేసి మన అధికారులకు ఇవ్వడం కూడా జరిగింది. ఇదే ఆర్డీఓ, ఏవో గారికి ఇవ్వడం జరిగింది. కానీ ఏ ఒక్కరికి కూడా ఇప్పటికి కూడా ఒక్క పట్టా కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఒకవేళ ఇచ్చినా కూడా ఎక్కడ ఇస్తామని చెప్పి అంటున్నారంటే కొండ గుట్టల పైన ఇస్తామని చెప్పి అంటా ఉన్నారు. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, బాకరాపేట చెరువు దగ్గరను, లేకుంటే సిద్ధమ్మ పేరంటాల దగ్గరను, మడకలవారిపల్లె కొండ గుట్టల పైన ఇస్తే ఈ వికలాంగులు, కళ్ళు కాలు లేనటువంటి అభాగ్యులు ఏ విధంగా కొండలపైకి చేరతారు? అక్కడ ఎలాంటి సౌకర్యాలు లేకపోయినా నీళ్లు లేవు, కరెంటు లేదు, రోడ్డు లేవు, ఏమీ సౌకర్యాలు లేవు, మరి అనువైనటువంటి స్థలాలు లేవు అని చెప్పి పరిశీలిస్తే బద్వేలు పట్టణంలో వందలాది ఎకరాలు ఈరోజు ప్రభుత్వ భూములు ఉన్నాయి. కానీ ఎవరి చేతుల్లో ఉన్నాయి చూస్తే అధికార పార్టీ నాయకుల చేతుల్లో ఉంది. మరి ఈ భూమి కూడా కుంటి సాకు చెప్తా ఉన్నారు. ఈరోజు వాస్తవంగా ఈ భూమి అంతా కూడా అది గతంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో టిడ్కో ఇళ్ల కేటాయించారు. మరి ఆ కేటాయించినటువంటి ఇల్లు దాదాపు ఒక్కొక్కరు 25,000, 50,000 రూపాయలు కూడా డిపాజిట్ చేస్తే కొన్ని గుంతలు దువ్వి మళ్ళీ పిల్లర్స్ కోసం దిమ్మెలు కట్టి వదిలేసినారు. అంతట్లోపల పుణ్యకాలం అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు ప్రారంభించినటువంటిది ఏ ఒక్క స్కీమ్, ఏ ఒక్క పథకం నేను ప్రారంభించనని చెప్పేసి దీన్ని మొత్తం కూడా ఈరోజు పక్కనగా పెట్టేటువంటి పరిస్థితి. అందుకాబట్టే ఈ టిడ్కో ఇళ్ల స్థలాలకు సంబంధించిన కోర్టు సాకు చెప్తా ఉన్నారు, రకరకాల పద్ధతులు చెప్తా ఉన్నారు. ఎందుకు కారణం అంటే ప్రభుత్వం ఈ భూమి అంతా కూడా పట్టణ నడిబొడ్డులో ఉంది కాబట్టి, ప్రభుత్వం బాగా విలువైనటువంటి భూమి కాబట్టి కోట్లాది రూపాయలకు కొంతమంది అధికార పార్టీ డబ్బున్నటువంటి వాళ్ళు
అన్ని చేతులు, కాళ్ళు, కళ్ళు ఉన్నటువంటి వాళ్ళు రావడం కష్టం. అలాంటిది వైకల్యంతో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, కాళ్ళు లేనోళ్ళు, చేతులు లేనోళ్ళు, కళ్ళు లేనోళ్ళు, చెవిటి వాళ్ళు, మూగ వాళ్ళు, ఇటువంటి వాళ్ళంతా ఆర్గనైజ్ అయ్యి ఒక నాయకత్వం కొడుకు కిందకి వచ్చి మాకు అధికారుల దగ్గరికి అనేక పర్యాయాలు పోయినా కూడా పట్టించుకోలేదు కాబట్టి ప్రభుత్వ భూమిలోకి దిగి భూ పోరాటం చేసి మేము స్థలాలు దక్కించుకుంటామని చెప్పి వికలాంగులు ఎవరైతే ఈ భూ పోరాటానికి శ్రీకారం చుట్టారో వారిని ముందుగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. వాళ్ళు చేసే ఈ పోరాటానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సంపూర్ణమైనటువంటి సంఘీభావాన్ని, మద్దతును ప్రత్యక్ష ఉద్యమంలో కూడా పాల్గొంటుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇందాకనే అక్కడ ప్రారంభంలోనే మనమంతా గుమికూడిన తర్వాత ఒక పక్క పోలీసులు, ఇంకో పక్క మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఇదేదో కోర్టులో ఉంది, కోర్టులో ఉంది కాబట్టి మీరు భూమి లేకపోతే కేసులు అవుతాయని చెప్పి హెచ్చరిక జారీ చేసి పోయారు. భారత కమ్యూనిస్ట్ పార్టీకి కేసులేం కొత్త కాదు. కేసులు పెట్టించుకోవడము, అరెస్టు కావడము, జైలుకు పోవడం అనేటువంటిది పేదల కోసము. మా మీద కమ్యూనిస్టు పార్టీలో ఉన్నటువంటి సాధారణ సభ్యుడి పైన కూడా కనీసం అంటే 3 కేసులకు తక్కువ లేకుండా ఉన్నటువంటి వైనాన్ని మనం గమనించాలా. పేదల కోసం ఎలాంటి పోరాటానికైనా కేసులు, అరెస్టులు, జైళ్లు ఇవేం కొత్త కాదు. వాటన్నిటిని కూడా అధిగమిస్తాం. ఎలాంటి కేసులైనా అధిగమించి వికలాంగులకు ప్రత్యేక కాలనీ ఏర్పాటు అయ్యే వరకు ఈ కాలనీ ఇక్కడే ఏదైతే టిడ్కో ఇళ్ల పేరుతో కేటాయించబడినటువంటి ఈ స్థలంలోనే.